రాజన్న ఆలయంలో ఉన్న సమాధి మరియు దర్గాను వెంటనే తొలగించాలని రాజన్న భక్తుడు మారవేణి రంజిత్ కుమార్ డిమాండ్ చేశారు. రాజన్న భక్తుల మనోభావాలను గౌరవించి ఆలయాన్ని అపవిత్రం చేస్తూ ఉన్న సమాధిని తీసివేయాలని కోరారు. ఆగమ శాస్త్రం ప్రకారం హిందూ ఆలయంలో సమాధి ఉండవచ్చా అనే దానిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలన్నారు. రాజన్న భక్తులు డిమాండ్ చేస్తూ ఉన్నా కూడా స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఇంతవరకు ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం హిందువుల మనోభావాలను కించపరిచే విధంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. ఆలయ అభివృద్ధి పనుల పేరుతో రాజన్న దర్శనాలు యథావిధిగా కొనసాగాలి, గుడిని మూసివేయకూడదని పేర్కొన్నారు.
అయినటువంటి ఆ శ్రీనివాస్ గారిని మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఆగమ శాస్త్రం కావచ్చు, ఏదైతే రాజ్యాంగ ప్రకారం కావచ్చు, హిందూ ఆలయంలో ఏదైతే సమాధులు ఇతర ఇతర మతస్థుల సమాధులు ఏ విధంగా ఉంటుందని మేము స్పష్టంగా అడుగుతా ఉన్నాం. ఇంతవరకు కూడా దేశవ్యాప్తంగా ఉన్న రాజన్న భక్తుల సమాధిని తొలగించాలని డిమాండ్ చేస్తూ ఉంటే స్థానిక ఎమ్మెల్యే గారు ఎందుకు స్పందించాలి అంటే హిందూ మనోభావాలను స్థానిక ఎమ్మెల్యే ఏదైతే ఆ శ్రీనివాస్ గారు హిందువుల మనోభావాలు కించపరిచే విధంగా మీరు వ్యవహరిస్తున్నారా, లేక ఆ సమాధిని తొలగించి హిందువుల మనోభావాలను కాపాడతారనే విషయం మీరు స్పష్టంగా తెలియజేయాలి. అదేవిధంగా రాజన్న భక్తులందరూ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఏదైతే ఏదైతే సమాధి ఏదైతే ఉందో హజరత్ సమాధి, ఆ హజరత్ ఆ సమాధి ఏదైతే ఉందో రాజన్న శివలింగం పైన మూత్ర విసర్జన చేసి అపవిత్రం చేసిన ఒక దుర్మార్గుని సమాధి ఒక ఆలయంలో ఉంది. వెంటనే ఆ సమాధిని తొలగించాలి. లేకుంటే రాజన్న భక్తులు దేశవ్యాప్తంగా ఉన్న రాజన్న భక్తులు యొక్క ఉద్యమ ఉద్యమం అందరూ కూడా ఉద్యమం చేసి యొక్క ఉద్యమం రాజ్యాంగబద్ధంగా ఎక్కడ కూడా.